Welcome to People's Voice YouTube channel.
నీరసంలో టీడీపీ బుజ్జగింపుల్లో వైసీపీ. సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న వేళ రోజుకో మలుపు తిరుగుతున్న కృష్ణాజిల్లా రాజకీయాలు. పార్టీ ఫిరాయింపులు, అంతర్గత కుమ్ములాట, పరువు ప్రతిష్టలకు పోతున్న తీరుతో ప్రధాన ప్రతిపక్షం తెలుగుదేశం పార్టీ నగరంలో మరింత బలహీనపడుతుంది. రాష్ట్రంలోనే అతిపెద్ద కార్పొరేషన్గా ఉన్న Vijayawada నగరంలో తెలుగుదేశం తన బలాన్ని పెంచుకోవాల్సిన సమయంలో క్రమంగా క్షీణిస్తుంది. ప్రతిపక్ష పార్టీగా కార్పొరేషన్లో బలంగా ప్రజల వాణిని వినిపించాల్సిన తరుణంలో ఉన్న కాస్త మంది కార్పొరేటర్లను ఒక్కొక్కరిగా కోల్పోతుంది. ఇప్పటికే 45వ డివిజన్ కార్పొరేటర్ మైలవరపు మాధురి వైసీపీ పంచన చేరగా, కార్పొరేషన్ ఎన్నికల్లో మేయర్ అభ్యర్థిగా అనూహ్యంగా తెరపైకి వచ్చి 14వ డివిజన్ నుంచి విజయం సాధించిన kesineni seetha రాజీనామా చేయడంతో టీడీపీ శ్రేణులు అంతర్మథనంలో పడ్డాయి. మరోవైపు రాష్ట్రంలో పలు జిల్లాల్లో అభ్యర్థుల మార్పులు చేర్పులపై ఇప్పటికే సిట్టింగ్ ఎమ్మెల్యేల సీట్లు గల్లంతు సమాచారంతో కొందరు నేతలు పక్కదారిలో సొంత ప్రయత్నాలు చేస్తున్న తరుణంలో వైసీపీ అధిష్టానం అప్రమత్తమైంది. గత 2 రోజులుగా బుజ్జగింపులు, సర్దుబాట్లకు శ్రీకారం చుట్టింది. కృష్ణాజిల్లా penamaluru ఎమ్మెల్యే కొలుసు పార్థసారథిని సోమవారం సీఎం క్యాంప్ కార్యాలయానికి పిలిపించినట్టు సమాచారం. తొలుత సారథి ఫోన్లకు స్పందించడం లేదని మీడియాలో హడావిడి జరిగింది. కానీ సారథి సీఎంఓకు వెళ్ళగా అధిష్టానంలో కొందరు పెద్దలు చర్చించారని సమాచారం. సారథి సహా మరికొందరు సిట్టింగ్ ఎమ్మెల్యేలు కూడా ఉండడంతో టికెట్ ఏ కారణంగా ఇవ్వలేకపోతున్నారో స్పష్టంగా వివరించగా, కొంతమంది ఎమ్మెల్యేలు ప్రతిపక్షంలో దూకడానికి సిద్ధంగా ఉన్న వారితో బుజ్జగింపు చర్యలు చేపట్టారని తెలిసింది.
Thanks for watching. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.